హలో నమస్తే సిఐ గారు.
చెప్పండి. మార్నింగ్ కాల్ చేసి
అవునండి, ఏం లేదు సార్, అది వీరయ్య వాళ్ళు.
అదే అదే మాట్లాడినాము ఇప్పటిదాకా ఏఎస్పీ గారితో, ఈ లోకల్ లీడర్స్ అందరూ పిలిపించినాము. ఇప్పుడు ఇప్పుడు అక్కడి నుంచి రెండు నిమిషాలైంది వాళ్ళు బయటికి పోయి నేను బయటకు వచ్చిన.
ఓకే
దాదాపు వన్ అవర్ నుంచి అక్కడనే ఏఎస్పీ సార్ దగ్గరనే ఉన్నాము. లోకల్ లీడర్స్ ఈ హరిబాబు, లక్ష్మణ్, హనుమంతు వీళ్ళందరూ వచ్చి ఇవరాక ఏఎస్పీ సార్ దగ్గర మాట్లాడిండ్రు దాని గురించి.
okay okay sir.
A S P sir వాళ్ళకు క్లియర్ గా చెప్పిండ్రు. ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడిండ్రట వాళ్ళతో, లోకల్ ఎమ్మెల్యే గారు.
ఓకే సార్.
అది మేము ఏదన్నా ఉన్నా మేము ఇక్కడ సార్ట్ అవుట్ చేస్తాం, ఇబ్బందే లేదు.
ఇబ్బంది ఏం లేదు
ఏ లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ ఏఎస్పీ సార్ కూడా అదే అన్నారు. ఏఎస్పీ సార్ కూడా మాట్లాడుతా అన్నారు.
సార్.
ఏఎస్పీ సార్ దగ్గర ఇప్పటిదాకా నిన్న కూడా ఎమ్మెల్యే గారు వచ్చి ఏఎస్పీ సార్ దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు కదా.
Sir sir sir
దాని మీదనే రేపు ఒకసారి ఈ లోకల్ వాళ్ళు కూడా వస్తా అన్నారు.
sir sir
మరి మాట్లాడి చేద్దాంలేండి, ఇబ్బంది లేదు దానికి హండ్రెడ్ పర్సెంట్.
సరే సార్, నేను ఏమంటానంటే వాళ్ళ రాజకీయం ఉంటే రాజకీయం ఉండకోక సార్, కానీ కులం పేరుతోటి అటు సాగు బతుకులు కొడితే కరెక్ట్ కాదు కదా సార్.
అవును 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 మేము
వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి, వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి సార్.
ఓకే ఓకే తప్పకుండా.
Okay, thank you sir.